చెరువులు, ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. హైదరాబాద్లోని ఉప్పల్ నల్ల చెరువులో ఏర్పాటు చేసిన సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ప్రజాప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని చెప్పారు. అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేయడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని అన్నారు.
హైదరాబాద్ నగరానికి, తెలంగాణ రాష్ట్రానికి వైబ్రెంట్ తెలంగాణ 2050 పేరు మీద రాబోయే 25 సంవత్సరాలలో ఈ నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనో ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి మాస్టర్ ప్లాన్ ప్రాతిపదికన ఈరోజు నగరాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలని మేము చూస్తున్నాం. ఇవాళ ఈ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్తో పాటు ఏ కలుషిత నీరు కూడా మూసీలో కలవద్దు, అన్ని కాలనీలలో బస్తీలలో ఉండే మురికి నీరును శుద్ధి చేసి మూసీ కాలువలకు వదలాలన్న ఆలోచన మా ప్రభుత్వం చేస్తుంది. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేసి అభివృద్ధి పదం వైపు నడిపించాలన్న ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం. మీ అందరి ఆశీర్వాదం అండ ఉండాలి. భవిష్యత్తులో మన నగరాన్ని అంతర్జాతీయ స్థాయిలో అంతర్జాతీయంగా పోటీ పడే విధంగా తీర్చిదిద్దాలి అంటే మీరందరూ అండగా నిలబడాలి. స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు చెరువుల విషయం చెప్పిండ్రు. మా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, వారి నుంచి రాతపూర్వకంగా ఏ చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయో, అక్కడ మొత్తము మట్టి నిండుకపోయిందో, గుర్రపు డెక్క వచ్చిందో తక్షణమే ప్రత్యేక కార్యాచరణతో వాటి అన్నిటి మీద కూడా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు కబ్జాల విషయంలో కూడా, కబ్జాల విషయంలో మీకు తెలిసి మధ్యలో ఉక్కు పాదంతో అణచివేస్తున్నాం అక్రమ నిర్మాణాలు కానీ ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా పెట్టుకున్నా వాటిని కూడా అధికారులు వారితో.